హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village TV. Friends, మూడోది సెల్ఫీ పాయింట్.
వాళ్ళందరూ వెళ్ళిపోయినా పోతాలాట.
ఇలాంటి మందిరాలు చాలా ఉన్నాయి అన్నిట్లో అన్ని చూడండి. ఇంకో మన సబ్స్క్రైబరు సతీష్ అన్న, జై శ్రీరామ్, జై Shriram.
హాయ్, జై శ్రీరామ్. Full enjoy Ayodhya trip.
Full enjoy. ఐదో ట్రిప్ గురించి మీ స్పందన తెలియజేయండి అన్నగారు.
చాలా చాలా సంతోషంగా ఉంది. ఎన్నో సంవత్సరాల కోరిక ఈరోజు నెరవేరింది. బీజేపీ
బోలో బోలో.
వల్ల ఈరోజు కోరిక నెరవేరింది. వచ్చిన మా అయోధ్య రామయ్య దర్శనం చేసుకున్నాము, మంచిగా ఎంజాయ్ చేసినాం, అన్ని కొనుక్కున్నాం. ఇగో మా పిల్లలకి మా భార్యకి అందరికి కొన్నాం, మంచిగా ఎంజాయ్ చేసినాం, వెళ్ళిపోతున్నాం.
ఓకే ఓకే ఓకే.
ఈ యొక్క 1 అవర్ 2 అవర్లో ట్రైన్ ఎక్కబోతున్నాం.
మీ ఇప్పుడు ఇక్కడ సదుపాయాల గురించి చెప్పండి.
ఏ బ్రహ్మాండం, సదుపాయాలు అంతా అలా చూసుకున్నారు, అంత మంచిగా జరిగింది.
జై శ్రీరామ్.
దర్శనం కూడా 2 అవర్స్
జల్దీ.
जय श्री राम।
జల్దీ, 2 అవర్స్ క్రౌడ్.
हम भी थे साथ में,
జై శ్రీరామ్. బోలో బోలో.
हम भी साथ में आए घूमने। राम जी के दर्शन हो गए, पवन पुत्र हनुमान के दर्शन हो गए, हम तर गए।
జై శ్రీరామ్.
जय श्री राम। जय श्री राम।
జై శ్రీరామ్. చూడండి, మహిళలు భక్తులు అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ వసతులు కావచ్చు, దేవుని దర్శనం కావచ్చు, ఇవన్నీ దర్శనానంతరం చాలా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. చూడండి, జై శ్రీరామ్.
700 रुपया एक हफ्ता पहले।
చూడండి ఫ్రెండ్స్,
अरे।
भैया सही चलो आराम से।
30 మినిట్
దేవుడుగా ఏ కడిగి
సారీ సారీ.
देखा नहीं वो
జై శ్రీరామ్.
కాదు సారీ అంటే
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అనుకోలేదు, నాకేమన్నా మన దగ్గర పోతుంది చూద్దాం అనుకున్నాను.
పాప తీసి అలా పెట్టడం పెట్టారు.
మరి అందుకే దేవుని దేవుని కన్నా
ఈ దేవుళ్ళు నన్ను పట్టుకుంటే ఏందిరా నువ్వు కాలేము.
చూడండి ఫ్రెండ్స్, అతిథి గృహాల దగ్గర నుండి ఇక్కడ మందిర దగ్గర దించిన దగ్గరికి వచ్చినాం.
ఏ టైం ఎంత అవుతుంది?
మెయిన్ చౌరస్తా ఇది. మెయిన్ చౌరస్తాకి దగ్గరలో ఉన్నాం. చూడండి, మెయిన్ చౌరస్తాకి దగ్గరికి వచ్చినాం. ఇక్కడ అయోధ్యలో మొత్తం ఇవి వచ్చినాయి, టాక్సీలు నడుస్తాయి. ఈ విధంగా టాక్సీలు చూడండి. ఇవి బస్ సెంటర్లు. బస్ సెంటర్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో.
ఏ సీను పక్క చాయ్ చూడా తలకాయ మొత్తం చాయ్ తాగడానికి. ఏ చాయ్ పారా చాయ్
తాగేటోడు ఆయనకైతే చెప్తాను తీసుకున్నట్టు.
చూడండి, ఈ విధంగా బస్ సెంటర్ ఈ విధంగా ఉన్నది చూడండి.
ఇవి
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చిన భక్తులకి ఫ్రీగా టీ అందించడం జరుగుతుంది. చూడండి, జై శ్రీరామ్.
इधर से लेके उधर खींचो, इधर से लेके इधर खींचो।
వచ్చిన భక్తులకి టీ అందించడం జరుగుతుంది.
చాయ్.
निःशुल्क सेवा,
సేవ బోలో, సేవకు బోలో.
सेवा, ये निःशुल्क सेवा हो रहा है अयोध्या जी नगर में।
వచ్చిన భక్తులకు पूरा आदमी का
ठीक, पूरा आदमी को अच्छे ढंग से सेवा हो रहा है।
सेवा
चाय बिस्कुट।
ये
हाँ, ये रोड
ఫ్రీగా చాయ్ అందివ్వడం జరుగుతుంది. చూడండి,
हाँ, झंडे वाले मंदिर का, झंडे वाले मंदिर का है ये मंदिर का।
బోలో మందిర్ కా మందిర్.
दिल्ली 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 झंडे वाले मंदिर दिल्ली का।
జెండే వాలా మందిర్ నుండి వచ్చి ఇక్కడ వచ్చిన భక్తులకి స్నాక్స్ మరియు టీ అందించడం జరుగుతుంది. చూడండి, ఫ్రీగా ఉచిత సేవ చేస్తున్నారు. చూడండి, ఢిల్లీ నుండి వచ్చే రామ భక్తులకి, దర్శనానికి వచ్చిన రామ భక్తులకి కాఫీ టీ అందివ్వడము, స్నాక్స్ అందివ్వడం జరుగుతుంది. చూడండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇదే మెయిన్ చౌరస్తా. చూడండి, ఇదే మెయిన్ చౌరస్తా. కొంచెం తీయలేదు అక్కడ, అదే తీయలేదు.
त्यांच्या बाहेर गेले असेल ते.
ఇక్కడ స్నానం చేయడానికి నది ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, ఘాట్ ఇక్కడ వచ్చే భక్తులు స్నానం చేయడానికి ఘాట్ ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి.
నీళ్ళు తాగుతా అన్న.
ఎవరే?
మేము ఇంతకుముందు
అదే మీ పెద్దపల్లి,
बस में ना क्या.
బెల్లంపల్లి మంచిర్యాల దగ్గర మనం. తెచ్చుకొని వచ్చారా?
జై శ్రీరామ్.
थोड़ा हाथ पीछे करके रखो।
ఇట్లా పైకి రండి.
పైకి.
ఉన్నా బండి ఉన్నా ఉన్నా
अभी नहीं चढ़ पाएंगे, दूसरी गाड़ी में आ जाएंगे। चलो छूट जाएंगे ना, नहीं छूटेंगे, दूसरी गाड़ी में आ जाएंगे।
కోదంట అందరూ, కోదంట అందరూ. ఆవరే గాడి జాओ జాओ బాయ్ జాओ, ఆవరే గాడి.
आगे आएगा गाड़ी आ रही है।
కాదు, మొత్తం రెండు దాకా మళ్ళీ ఎట్లా ఆపుతారు అన్న? కాదు, చిన్నోళ్ళ పాపలా ఇవి మన బస్సులు అత్తనే ఉండే పోతూ ఉండే గాడి ఆగో.
3 4 బండ్లు ఓ 5 6 వచ్చినాయి ఖాళీ కదా.
అయితే అవి రావాల్సిన టైంకి వస్తాయి, మన తొందరకు రావు. వాళ్ళకు ఒక టైమింగ్ ఉంటుంది.
ఫ్రీ అయిపోయింది. ఇన్ని బండ్లు వచ్చినాయి.
అగో ఫుల్ వీళ్ళందరూ వచ్చిన వాళ్ళు దిగుతారు, మనం ఎక్కుతాం అంతే.
इतना गाड़ी आ गया, कहाँ है पैसे?
అన్న గీసే ఇటేసుకోవా. నేను నిన్న నుండి మాది బెల్లంపల్లి, పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ మనదే, బెల్లంపల్లి మండలం మాది.
ఎక్కడ మీది? ఎక్కడ? మంచిర్యాల?
మీది అదేనా?
2 గంటల అన్నం చాలా అన్నం తిని బండి ఎక్కుతా కదా ఇక.
మీది అదేనా?
అదే
అన్నం ఏముందన్న, అన్నం తినకపోయినా ట్రైన్లో కూడా మనకు అన్నానికైనా లోటు ఉందా అన్న?
లేదు ఇక
ఏడికి పోయినా మేము పట్టుకొచ్చిన ఈ చెద్దారు గిద్దారులు అటుకులు మా సామాన్లు అన్నీ అట్నే ఉన్నాయి.
నైట్ వేరా కాశీకి?
కాసుకోలే, కాసుకో మాకు ఇదే సరిపోలే అన్న. నాకు యూట్యూబ్ ఉండి ఇటు భక్తునిగా యూట్యూబర్గా రెండు ఉండాలంటే నాకు సుక్కలు కనబడతాను.
రాత్రి పోయి వచ్చింది.
పోలే, మేము పోలే. నిన్న దర్శనం అయిపోయినాక పోయినాం. 2, 2, 2:30 వరకు చేరినాం ఆడికి. తిన్నాం పన్నాం, ఆరింటికి లేచినాం, మళ్ళీ ఒకసారి తిరిగినాం. అసలు పోయి గంగా హారతి చూడాలి ఇక్కడ. అక్కడ చూసిరా?
గంగారథి మేము వేరు అయిపోయింది.
చూడాలి, అదే గంగాహారతి చూడాలి. మళ్ళీ ఇక్కడ మనము పొద్దున్న చూసినాం అక్కడ గుళ్ళ, నైట్ వ్యూ చూసినాం, నైట్ వ్యూ.
225-30 చిల్లర వచ్చింది. అక్కడ ఖర్చు లేదు. గంగదానం చేసిన కొన్ని, గంగాదానం చేసిన కొన్ని నీళ్ళు నింపుకున్నాం డబ్బులు దర్శనం చేసుకోవచ్చు.
ఆ నీళ్ళు తెచ్చుకోవద్దన్న, ఆ నీళ్ళు తెచ్చుకోవాలి.
కాశీ
ఆడ గంగలే తెచ్చుకోవద్దు, వేరేటి తెచ్చుకోవాలి.
ఎక్కడి?
ఆడలే అమ్ముతారు.
కాశీ నీళ్ళు రామేశ్వరంలో ఇడవాలి, రామేశ్వరంలో ఉసుక తీసుకొచ్చి ఇక్కడ ఇడవాలి. అంటే రెండు యాత్రలు చేయాలన్నట్టు. ఇక్కడికి నీళ్ళు తీసుకొని పోవాలి, ఇంటికాడ పెట్టుకోవాలి. మళ్ళా రామేశ్వరం తెలుసుగా, తమిళనాడు, అక్కడికి పోయి అక్కడ ఈ నీళ్ళు అక్కడ కలిపి ఆ ఉసుకని తీసుకొచ్చి ఇక్కడ కలపాలి. ఈ డైరెక్ట్ మనం ఇక్కడ కాశీ నీళ్ళను వాడద్దట. అంటే నాకు పెద్ద మనుషులు చెప్పింది, నాకు తెలిసింది కాదు, పెద్ద మనుషుల అనుభవం. అయితే మనకి ఇక్కడ నీళ్ళు కావాలంటే వాళ్ళు వేరే అటు ప్రయాగ దగ్గర. నేను ఈ వీధి తీయడానికి ఎంత దానిలో నాకు పొద్దున పోంగ కూడా అస్సలు అయితే ఇటు మన తెలుగులే అస్సలు ఇటు పోతా అన్నా కానీ నన్ను పోలేను. ఇవాళ అందుకే వాళ్ళందరూ ఎక్కుతాండ, వాళ్ళ సందు లెక్కలు ఉరికొచ్చి ఇక్కడ కూర్చొని నిలబడి. మనోళ్ళు ఏమన్నా ఎదుటివాడు ఎదుగుతాడన్నా ఆడేమన్నా ముందు పోతాడన్నా పోనీ, ఈడు పోతే ఇంకా పక్కోడు మంచిగా ఉన్నాడు కూడా వీళ్ళకి ఎక్కుతారు. అయోధ్య పార్క్ అది ఎంత అఫీషియల్గా ఉంటుందో ఏమో చూడాలి. ఇది ఒక్కరోజు చూస్తే ఒడిసేది కాదన్న, ఒక్కరోజు చూస్తే ఒడిసేది కాదు. అంత మంచిగా అంటే గిట్ల రావద్దు, ఇక సపరేట్ రావాలి.
మందిర్ దేఖా, మందిర్ దేఖా.
మళ్ళా ఇక్కడ అయోధ్య రైల్వే స్టేషన్ ఉందా, రైల్వే స్టేషన్ చూడాలి, అది మస్తున్నదట.
ఫ్యామిలీ పట్టుకొచ్చుకోవాలి, ఫ్యామిలీ పిల్లగాళ్ళు పట్టుకుని రావాలి.
ఇక్కడ కూడా సాఫ్ చేస్తారన్న చూడాలి. క్లీనింగ్ మాత్రం
ఘోరమయ్యాం మన ఇల్లు కూడా గట్టిగా ఉండదు.
క్లీనింగ్ సూపర్ ఉన్నది.
కొద్ది కింద కనబడ్డా
మనకు తిరుపతిలో ఎట్లుంటుందో ఆ విధంగా క్లీనింగ్ మాత్రం సూపర్.
తిరుపతి కనుక సూపర్ అనిపిస్తుంది.
ఎక్కడ ఏ గింత పడ్డ వెంటనే స్పాట్లో తీసేస్తారు, నీట్గా చేస్తారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు కల్పిస్తారు.
కానీ కాశీలో ఘోరం సేవలను సలమున మొత్తం మందికి పట్టుకపోయి కూడా సేవలను మందిలోకి వెళ్ళి ఓ అక్కడ తీసుకొచ్చి
అంతే మరి.
ఇక్కడ సదుపాయాలన్నా అక్కడ మనం ఉన్న అన్నసత్ర దగ్గర అక్కడ మన అతిథి గృహాల దగ్గర కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడైనా ఇంతమందికి ఒకేసారి ఎలాంటి లోటు లేకుండా కల్పించడం అంటే అతిథి గృహాలలో ఇంకా సూపర్ ఉన్నది. అందరికీ సరిపడా
మనిషికి రెండు ఉన్నాయి చేతారు.
సిద్ధార్థులు అందరు. నేను 4 కప్పుకున్నానా, తెచ్చుకున్నది ఇయ్యలే బ్యాగ్లోకి వెళ్ళి సరిపోకపోవు, చలికి సరిపోకపోవు.
యూజ్ కాలేదు ఇంకా.
రాత్రి ఎట్లుంది మనసు, ఘోరంగా ఉండే.
ఏ తోవ కనబడలేదు మాకు.
మన ఛానల్లో అవన్నీ అప్లోడ్ చేస్తా చూడండి. Telugu village TV YouTube channel, Telugu village TV YouTube channel upload చేస్తా చూడండి.
ఇక్కడ మంచిర్యాల.
బెల్లంపల్లి మండల్, ఆకన్పల్లి విలేజ్. చూడండి, ఇంకో ఇదే అతిథి గృహాలు.
అయ్యో పైసా
అట్లా దింపుతాడు వాడు, దింపుతాడు, ఇట్లా దింపుతాడే.
ఎక్కడి చలి
అగో ఆడికెళ్ళి ఇటు వస్తాయి.
పక్క చలా.
జై శ్రీరామ్. ఇంకా దీన్ని
वो गाड़ी घुमा।
ఇంకా బాగా మంచి మంచి సదుపాయాలు కల్పిస్తారు రాను.
ఇంకొక 3 సంవత్సరాలు రావాలి.
ऐसी कितनी गाड़ी लगी?
నువ్వు వేరే ఎంపీకి ఓటేస్తున్నాడు, ఇప్పుడు అట్టే వేయాలి ఖచ్చితంగా.
ఏముందన్నా, మన హిందుత్వాన్ని కాపాడేది వీళ్ళే, నీ ఎవ్వరు వాళ్ళ కాదు. లేకపోతే మొత్తం రాను రాను రాబోయే రోజుల్లో హిందుత్వం అనేది కాదు, కనబడదు. బుక్కులలో చదువుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మన అతిథి గృహాల వరకు చేరుకున్నాం. భక్తులు ఇచ్చిన అతిథి గృహాల దగ్గరికి వచ్చినాము. చూడండి, మందిరం నుండి అతిథి గృహాల దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడ చాలా అతిథి గృహాలు ఉన్నాయి. ఏ రాష్ట్రం వాళ్ళకి ఆ రాష్ట్రం అన్ని సదుపాయాలతోటి అతిథి గృహాలలో అన్నీ ఉన్నాయి. చూడండి, మధ్యాహ్నం అవుతుందో, ఇప్పుడు కొంచెం మంచు తగ్గింది. చూడండి,
నువ్వు మీదకి ఎక్కు. ఓపెన్ అవుతుంది.
అతిథి గృహాల దగ్గరికి చేరుకున్నాం. చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, మా అతిథి గృహాల దగ్గరికి చేరుకున్నాం.
యూట్యూబ్లో మా బిడ్డను కొట్టాను, నాకు రాదు కానీ చూడాలనుకుంటే నెంబర్ చెప్పాను.
చూడండి ఫ్రెండ్స్, ఇవి అతిథి గృహాలు. అతిథి గృహాల దగ్గరికి చేరుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, భక్తులకు ఇచ్చిన అతిథి గృహాలు ఇవే. అతిథి గృహాల కమాన్ ఇది. చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి, ఇవన్నీ భక్తులకు ఇచ్చిన అతిథి గృహాలు. చూడండి. జై శ్రీరామ్. ఇది కంట్రోల్ రూమ్. భక్తులకు ఏమన్నా డౌట్లు ఉన్నా ఇక్కడ అడగచ్చు. ఇది కంట్రోల్ రూమ్ చూడండి. జై శ్రీరామ్. ఈ మొత్తం భక్తులకు ఇచ్చిన అతిథి గృహాలు చూడండి. జై శ్రీరామ్. కాఫీ, టీ అన్ని సదుపాయాలు ఉన్నాయి చూడండి. చాలా అతిథి గృహాలు ఉన్నాయి చూడండి. చాలా అతిథి గృహాలు ఉన్నాయి. చూడండి, ఇంకో అతిథి గృహాలను ఇంకో ఈ విధంగా తయారు చేస్తారు. ఈ తయారు చేస్తున్నది మనకు కనిపిస్తుంది చూడండి. ఇంకో ఇది ముఖద్వారము. ఇట్లాంటి ముఖద్వారాలు చాలా ఉన్నాయి. ఈ మా ముఖద్వారం ఇదే చూడండి. జై శ్రీరామ్. చూడండి, ఇవన్నీ అతిథి గృహాలే చూడండి. అతిథి గృహాలను ఇంకో ఈ విధంగా తయారు చేస్తారు చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి, రాముని దగ్గర ఫోటోలు దిగుతున్నారు చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇవన్నీ అతిథి గృహాలే చూడండి. ఇంకో ఇవన్నీ అతిథి గృహాలే. వీటికి అవతల బాత్రూమ్ సదుపాయాలు, లెట్రూమ్ సదుపాయాలు ఉన్నాయి అందరికీ చూడండి. ఇవన్నీ అతిథి గృహాలు. ఈ అతిథి గృహాలలోనే మనం రాత్రి ఉండడము, ఆ మందిర దగ్గరికి వెళ్ళడము, దర్శనం చేసుకొని ఇక్కడికి రావడం, పడుకోవడము ఇంకో ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇందులోనే భోజన సదుపాయాలు కూడా ఉన్నాయి చూడండి. జై శ్రీరామ్,
अरे उद्या या की दुपार आहे फोटो काढायला काय टेन्शन जास्त.
జై శ్రీరామ్. ఇవన్నీ అతిథి గృహాలే చూడండి.
ఇవన్నీ అతిథి గృహాలే చూడండి, ఇవన్నీ అతిథి గృహాలే. ఒక్కొక్కరికి ఒక్కొక్కటికి ఒక్కొక్కరిగా కేటాయించడం జరిగింది. ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకు వేరే, బ్యాచిలర్గా అంటే సింగిల్గా మగవాళ్ళు వచ్చిన వాళ్ళకు పురుషులకు వేరే, ఇంట్లో ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకు వేరే అతిథి గృహాలు ఇవ్వడం జరిగింది. ఇంకో మాకు ఇచ్చిన అతిథి గృహం ఇదే, E1 మా అతిథి గృహం నెంబరు చూడండి. జై శ్రీరామ్. ఇదే మా అతిథి గృహం చూడండి. లోపలికి వెళ్తా అందరు కాల్ చేయడం జరిగింది, సర్దుకుంటున్నారు, వెళ్తున్నారు చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. తెలుగు ప్రయాణం పట్టినాం ఇక సిద్ధమైన రైట్.
తిరుగు ప్రయాణానికి బయలుదేరుతున్నాము చూడండి. జై శ్రీరామ్.
అందరు వెళ్ళిపోయింది, మేమే అందరిని పంపించి మేము వెనకొస్తాం.
అందరు వెనుక పంపించి ఇంకో మా పెద్ద మనుషులు ఎరకత్తారు చూడండి. జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.